హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మన ఆరోగ్యం బాగుండాలంటే మన ఫిట్నెస్ బాగుండాలి. సో ఎంతో మంది కరీంనగర్ పబ్లిక్కి తమ ఫిట్నెస్ను, తమ ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు. కరీంనగర్లోని భగత్ నగర్లో ఉన్నటువంటి స్టార్ ఫిట్నెస్ జిమ్. సో ప్రస్తుతం మనం అక్కడికి రావడం జరిగింది. ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్లో చాలా మంది పబ్లిక్, అటు అమ్మాయిలు, అటు పురుషులు, మహిళలు కూడా ఎంతో ఉత్సాహంతో వస్తున్నారు. ఇక్కడ చాలా మంచిగా ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో, అంటే ఎక్కువ అంతర్జాతీయ ఉన్నటువంటి తరహాలో అన్ని పరికరాలు ఉండడంతో చాలా మంది పబ్లిక్ ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్ను ఎంచుకుంటున్నారు. అంతేకాకుండా ఒక మంచి ట్రైనర్స్తో కూడా వాళ్ళందరికీ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎంతో మంది ఫిట్నెస్ కాపాడుతున్నటువంటి స్టార్ ఫిట్నెస్ జిమ్ లోపలికి వెళ్దాం. లోపల ఎలాంటి పరికరాలు ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు, వాళ్ళ ఫిట్నెస్ ఎలా ఉంది, ఆ ట్రైనర్స్ ఎలా ఇస్తున్నారు, ఆ పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది, ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్ ఓనర్ కూడా మనం వాయిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ప్రస్తుతం మనం స్టార్ ఫిట్నెస్ జిమ్ లోపల రావడం జరిగింది. లోపల రావడంతో అసలు చూసుకుంటే మనకు విజువల్స్ అర్థమైపోతుంది. అటు చాలా పెద్ద వాళ్ళ నుండి కూడా చిన్న వాళ్ళ వరకు అందరూ కూడా తమ ఫిట్నెస్ కోసము స్టార్ ఫిట్నెస్ జిమ్ని ఎంచుకుంటున్నారు. కరీంనగర్లోని భగత్ నగర్ ఉన్నటువంటి ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్కి చాలా మంది అటు మహిళలు కావచ్చు, ఇటు పురుషులు, అటు పెద్ద వాళ్ళ నుండి చిన్న వాళ్ళ వరకు కూడా తమ ఫిట్నెస్ని కాపాడుకోవడానికి ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్ని ఎంచుకుంటున్నారు. ఉదయం ఆరు గంటల నుండే ఇది మొదలవుతుంది. సో ఏదైతే ఇటీవల ఒక అనతి కాలంలోనే ఎప్పుడైతే ప్రారంభించారో ఈ అనతి కాలంలోనే ఈ ఫిట్నెస్, ఈ స్టార్ ఫిట్నెస్ జిమ్ చాలా సక్సెస్ అయింది. దీనికి చాలా మంది తమ ఫిట్నెస్ కోసము ఇక్కడ ఇక్కడికి చాలా మంది పోటెత్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా చూసుకోవచ్చు. ఉదయం ఆరున్నర ప్రాంతంలోనే ఇంతమంది అటు యువకులు కావచ్చు, అటు పెద్దవారు, మహిళలు, ఆ అమ్మాయిలు చాలా మంది వచ్చి ఇక్కడ తమ ఫిట్నెస్ ని కాపాడుకుంటున్నారు. అయితే ఇది ఒక ఇంటర్నేషనల్ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా, అంటే ఇందులో ఇది లేదు అనడానికి ఏదైతే మెట్రో నగరాల్లో మనకు హైదరాబాద్ కావచ్చు, చెన్నై, బెంగళూరు లాంటి ఆ మెట్రో నగరాల్లో ఉండేటువంటి ఆ పరికరాలన్నీ కూడా ఇందులో ఉండడం జరిగింది. అది మన కరీంనగర్లోని భగత్ నగర్లో స్టార్ ఫిట్నెస్ జిమ్లో. సో ఒకసారి ఈ జిమ్లోకి వస్తే ప్రతిదీ కూడా ఒక చిన్న నుండి పెద్ద వరకు కూడా అన్ని కూడా ఇందులోనే మనం ఎక్సర్సైజ్ చేసుకునే విధంగా కూడా అన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఒకసారి లోపల ఉన్నారు చాలా మంది కూడా, వారితో కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో స్టార్ ఫిట్నెస్ జిమ్ కరీంనగర్లోని భగత్ నగర్లో చాలా సక్సెస్తో రన్ అవుతున్నటువంటి స్టార్ ఫిట్నెస్ జిమ్ నిర్వాహకులు గుడికందల సత్యం గారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. నా నమస్తే, చెప్పండి, మీరు ఏదైతే స్టార్ట్ చేసినటువంటి అనతి కాలంలోనే చాలా సక్సెస్ అయింది స్టార్ ఫిట్నెస్ జిమ్. అంటే లోపలికి చూస్తే అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఒక ఇంటర్నేషనల్ తరహాలో ఉన్నాయి. చాలా మంది కూడా అదే చెప్తున్నారు. సో మీకు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఫస్ట్ స్టార్ ఫిట్నెస్ జిమ్ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
ఓకే, కరీంనగర్లో చాలా జిమ్లు ఉన్నాయి, లోకల్ మేడ్ ఐటమ్స్ ఉన్నాయి, లేదు గుజరాతీ, మధ్యప్రదేశ్ ఇక్కడ నుండి తీసుకొచ్చినటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. కరీంనగర్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా హైదరాబాద్ తరహాలో ఒక ఇంటర్నేషనల్ తరహాలో ఏరోఫిట్ కంపెనీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ మన కరీంనగర్, భగత్ నగర్, కట్టరాంపూర్ ఈ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి. రీజనబుల్ ప్రైస్తో కూడా అందివ్వాలనే సదుద్దేశంతో ఈ జిమ్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అశేష జనవాహిని కూడా తొందరలోనే రిసీవ్ చేసుకొని చాలామంది దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అందరికీ కూడా నచ్చాయి, రీజనబుల్ ప్రైస్ కూడా ఉన్నాయి. పర్సనల్ ట్రైనర్స్, అనుభవజ్ఞులైనటువంటి ట్రైనర్స్ కూడా, సర్టిఫైడ్ ట్రైనర్స్ ఉన్నారు. ఇక్కడ ఎరోబిక్, జుంబా, అలాగే కార్డియో సంబంధించినటువంటి ఆల్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. చాలా సో మెనీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మహిళలు కానీ గర్ల్స్ కానీ ఇలా morning five to six separate girls ఉంది, అట్లా లేడీస్కి సంబంధించింది ఉంది. అట్లాగే కరీంనగర్లో ఏంటి జిమ్ అంటే five to ten, evening five to ten. అట్లా కాకుండా కరీంనగర్లో ఫైవ్ టు ట్వెల్వ్ వరకు కూడా పెట్టాం. ఫైవ్ టు సిక్స్ లేడీస్, అట్లాగే సిక్స్ టు టెన్ వరకు కూడా జెంట్స్. తర్వాత హౌస్ వైఫ్స్ కూడా ఉన్నారు కొందరు. పిల్లలను స్కూల్కి వెళ్ళి ఇచ్చిన తర్వాత, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఫ్రీ టైం దొరుకుతుంది. వారి కోసం సపరేట్గా టెన్ టు ట్వెల్వ్ బ్యాచ్ కూడా ఒకటి ఏర్పాటు చేసాం. అట్లాగే evening five to three to five కూడా ఒకటి గర్ల్స్కి సంబంధించింది ఉమెన్స్కు అది ఒకటి ఏర్పాటు చేసాం. మళ్ళీ evening five to ten combining అందరు. అట్లా ఇప్పుడు కంబైండ్ కూడా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే సపరేట్ సపరేట్గా కూడా చేసుకుంటున్న వారు కూడా ఉంటున్నారు. నేను చాలా తొందరనే రిసీవ్ చేసుకున్నారు. ఈ కరీంనగర్ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు, thank you. ఈ జిమ్ను ఇంకా లేటెస్ట్ అప్డేట్ వర్షన్ తోటి కూడా రాను రాను ఇంకా మంచి డెవలప్ కూడా చేస్తాం. మంచి ఎక్విప్మెంట్స్ కూడా తీసుకొచ్చాం, ట్రైనర్స్ కూడా మంచి అందుబాటులో ఉన్నారు.
అంటే అంటే అన్న, ఎట్లా అంటే ఇందులో చాలా వరకు కూడా కరీంనగర్లో చాలా జిమ్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ జిమ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ జిమ్ ఉన్నదంటే ఉన్నట్టుగా చేస్తారు, వస్తారు, వాళ్ళకి వాళ్ళ ట్రైనింగ్ సరిగా పట్టించుకోరు. ఆ విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం?
ఓకే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. జిమ్ అంటే కొందరు ఆ జిమ్లో తోలేసి వదిలేసేటువంటి పరిస్థితి ఉంది. యజమానులు కావచ్చు, ట్రైనర్స్ కూడా పట్టించుకోకుండా కేవలం పర్సనల్ ట్రైనింగ్ అంటేనే వాళ్ళపైన కాన్సన్ట్రేషన్ చేసి వారికి చెప్తారు ఎక్కువ. అట్లా కాకుండా మా జిమ్లో జాయిన్ అయిన వారికి ఏం చేస్తున్నామంటే సపరేట్గా అనుభవజ్ఞ ట్రైనర్లతోటి పర్సనల్ ట్రైనింగ్ విధంగానే వారికి దగ్గర ఉండి ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఏసీ తోటి చాలా రీజనబుల్ ప్రైజులతో కూడా ఏర్పాటు చేశాము. మళ్ళీ తెలియని వారికి కూడా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి కూడా మేము దగ్గర ఉండి ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం.
అంటే ఈ సరౌండింగ్లో ఎక్కడ కూడా గతంలో లేవంట, ఉన్నా కూడా మీ ఇందాక మనం చెప్పినట్టు ఏదో నమ్మకే వాసన అనిపించారు. సో ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి భగత్ నగర్?
భగత్ నగర్లో కూడా గతంలో ఒక రెండు జిమ్లు ఉన్నాయి, ఇప్పటివరకు కూడా చిన్న జిమ్లు ఉన్నాయి. వాటిని ప్రజలు కూడా సరిగా రిసీవ్ చేసుకోలేదు, ట్రైనర్స్ కూడా సరైన స్థితిలో లేని కారణంగా ఎక్కువ రిసీవ్ చేసుకోలేదు. కాబట్టి ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అనేది బాగా పెరిగింది. బయట జంక్ ఫుడ్ తినడం కావచ్చు, కల్తీ ఫుడ్ తినడం కావచ్చు, హెల్త్ కాన్షియస్ అనేది ప్రజలకు చాలా పెరిగింది. దానిపైన అవేర్నెస్ ఇచ్చే విధంగా ఒక లేటెస్ట్ అప్డేట్ వర్షన్ తోటి కనుక ఎక్విప్మెంట్స్ ఉంటే కంపల్సరీ ప్రజలు రిసీవ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ ఎక్విప్మెంట్స్ అన్నింటిని తీసుకురావడం జరిగింది. ఖర్చు ఎంత అయినప్పటికీ కూడా ఎక్విప్మెంట్స్ను తీసుకొని వాళ్ళ ప్రజలకు అందుబాటులో ఉంటే చేయరాని కొత్త వారికి కూడా ఇది అప్డేట్ వర్షన్ కాబట్టి ఆటోమేటిక్గా మిషనే ఒక ట్రైనర్ లాగా ఉండి వారిని చేయించే విధంగా అట్లాంటి మిషన్స్ ఉన్నాయి మన దగ్గర.
అంటే అంటే ఈ మధ్యకాలంలో అన్న ఫిట్నెస్ చేసుకుంటా కొంత కొంతమంది హార్ట్ స్ట్రోక్ వస్తుంది, చనిపోతుంది కదా. సో అలాంటి విషయంలో మనం ఇక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాం? స్టార్ట్అప్ నుండి వాళ్ళు నేర్చుకున్న ఎన్ని రోజులు సరే అట్లా జాగ్రత్తలు తీసుకుంటున్నారా మీరు?
ఓకే, తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడు మేము ఒక form, admission form fill up చేస్తూ ఉన్నాం. వారి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ తోటి పెట్టుకొని వారి ఇష్టపూర్వకంగానే ఆమోదించి సిగ్నేచర్ పెట్టి తీసుకుంటున్నాం. వాళ్ళ ఏజ్, అట్లాగే వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, వాళ్ళకి హెల్త్ సంబంధించినటువంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా లేదా, అస్తమా కానీ ఇంకేదైనా కానీ ముందే అడుగుతున్నాం. అట్లాగే మా కార్డియోకి సంబంధించినటువంటి మిషన్ పైన కూడా, ట్రెడ్ మిల్ పైన కూడా పల్స్ కానీ బీపీ కానీ అన్నీ ఆటోమేటిక్గా అవే చూపిస్తాయి. ఒకవేళ ఎక్కువ అనిపిస్తుంది స్టాప్ చేసుకోవచ్చు, వెంటనే ఆఫ్ చేసుకొని రావచ్చు. స్వెట్ కానీ ఎక్కువ వచ్చిందనుకో వెంటనే ఆల్రెడీ ఏసీ ఉంది, ఎక్కువ స్వెట్ వస్తే మిషన్ ఆల్రెడీ చెప్పేస్తుంటుంది బీపీ ఎంత ఉంది, పల్స్ ఎంత ఉందని ఆటోమేటిక్గా మిషన్ కూడా చెప్తున్నాయి. కాబట్టి మేము కూడా హెల్త్ విషయంలో కూడా తీసుకుంటున్నాం. స్ట్రోక్ అనేది ఇప్పుడు హెల్తీగా ఉన్న వారికి వస్తుంది, అన్హెల్తీగా ఉన్న వారికి వస్తుంది. సో మేము తీసుకునే జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకుంటున్నాం, వారు చెప్పేది తీస్తున్నాం.
ఓకే, ఫైనల్గా కరీంనగర్ పబ్లిక్కి మీరు స్టార్ ఫిట్నెస్ జిమ్ గురించి ఏం చెప్పాలనుకున్నారు? ఇక్కడికి వచ్చే వారి కోసం మీరు ఏం చెప్తారు ఒక మాట చెప్పాలంటే?
కరీంనగర్లో Latest జిమ్ అంటే star fitness gym. Star fitness జిమ్లో జాయిన్ కాండి, పర్సనల్ ట్రైనర్స్ మాదిరిగానే ఇక్కడ ఉన్నటువంటి ట్రైనర్స్ ఉన్నారు, గర్ల్స్ ట్రైనర్స్ ఉన్నారు, అట్లాగే సపరేట్ సపరేట్ బ్యాచ్లు ఉన్నాయి, గర్ల్స్ అండ్ బాయ్స్కి ఉన్నాయి, కంబైన్డ్ కూడా ఉంది. సో ఇక్కడ ప్రజలకు ఏది కావాలో ఆ రీతిలో మన కరీంనగర్ లో మన స్టార్ ఫిట్నెస్ జిమ్లో ఉన్నాయి. ఎక్విప్మెంట్స్ కూడా చాలా లేటెస్ట్ వర్షన్ కాబట్టి ఇక్కడ మీరు జాయిన్ కావండి, లేదు ఒకసారి వచ్చి చూసి మీకు నచ్చితేనే జాయిన్ కావండి. మీ హెల్త్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. స్ట్రాంగ్గా తయారు కావడానికి స్టార్ ఫిట్నెస్ జిమ్లో జాయిన్ కావండి.
చాలా మంది అమ్మాయిలు వచ్చారు, తమ ఫిట్నెస్ కాపాడుకుంటున్నారు స్టార్ ఫిట్నెస్ జిమ్లో. మాట్లాడదాం. హాయ్, పేరు?
హాయ్, శ్రీ వర్షిత.
ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు inter completed, BTech.
inter Inter BTech చేస్తున్నారా? ఓకే, ఎట్లా ఉంది స్టార్ ఫిట్నెస్ జిమ్?
చాలా బాగుంది. మాకు అన్ని దగ్గరలో, ఇంటి దగ్గరలో అండ్ రీజనబుల్గా. ఇక్కడ ఎక్విప్మెంట్స్ కూడా చాలా బాగుంది. మంచిగా హైదరాబాద్లో ఎట్లుంటుందో అట్లా ట్రైనర్స్ కూడా మాకు చాలా మంచిగా చెప్తున్నారు, ఏది ఏది చేయాలి, వాళ్ళు ఏం చేయాలి అనేది. అన్నీ బాగున్నాయి.
సో ఎక్విప్మెంట్స్ అయితే అన్నీ చాలా బాగుంది.
అన్నీ చాలా బాగున్నాయి.
ఇది లేదు అని చెప్పడానికి అయితే ఏది లేదు.
అలాంటి అట్లా ఏమేమి లేదు, అన్నీ ఉన్నాయి. అన్నీ అడ్వాన్స్ టెక్నాలజీగా అన్నీ బాగున్నాయి.
మీరు ఎప్పుడైనా వస్తున్నారు?
వన్ వీక్ అవుతుంది. ట్రైనర్స్ అన్నీ అన్నీ బాగున్నాయి. వాళ్ళు చెప్పడం, మేము చేయడం మాకు కూడా తెలుస్తుంది.
అంటే ఇప్పుడు జిమ్లోకి వస్తే మనకు కొన్ని స్టార్ట్అప్ నుండి చేస్తారు కదా, ఇప్పుడు మీరు ఏ టైం ఎక్కడికి వచ్చినారు?
స్టార్టింగ్లోనే ఉన్నాం. మరి బాగా ఎక్కువ వెయిట్స్ కాకుండా నార్మల్ వెయిట్స్లోనే చేస్తున్నాము.
ఓకే,
ఇంకా తర్వాత తర్వాత పెంచుకుంటూ వెళ్తున్నాము.
సో మొత్తానికైతే స్టార్ ఫిట్నెస్ జిమ్ మీకు అందుబాటులో ఉంది, రీజనబుల్గా, అదేవిధంగా టెక్నాలజీతో ఉన్నటువంటి దాంతో కూడా చేయడం జరుగుతుంది.
అవును.
బ్రదర్, మీ పేరు?
Myself Srinath Reddy, I'm the physical director, physical education.
ఎట్లా ఉంది స్టార్ ఫిట్నెస్ జిమ్? అయితే సిక్స్ థర్టీకి వచ్చేయడంతో చూస్తే మొత్తం హౌస్ఫుల్ అయిపోయినట్టుగా ఉంది, చాలా మంది వస్తున్నారు. అంటే ఏదైతే రీసెంట్గా ఓపెన్ చేయడం జరిగింది, సో చాలా సక్సెస్ అని చెప్పుకోవచ్చు. ఎట్లా ఉంది ఇక్కడ
ఇక్కడ చూసుకున్నట్లయితే మా భగత్ నగర్ ఏరియాలో కానీ, రామచంద్రపూర్ కాలనీ కానీ, సరౌండింగ్ కట్రాంపూర్లో కానీ జిమ్స్ ఏం లేవు. సో ఇక్కడ ఈ భగత్ నగర్లో జిమ్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు కానీ ఇది చాలా హ్యాపీగా ఉంది జిమ్ పెట్టడం వల్ల. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కార్డియో కానివ్వండి, క్రాస్ బార్ కానివ్వండి, సైక్లింగ్ కానివ్వండి, అదేవిధంగా స్ట్రెంగ్త్ వైజ్ కానివ్వండి, కార్డియో పరంగా కానివ్వండి, చాలా మంచి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మంచి ఇంటర్నేషనల్ స్థాయిలో ఎక్విప్మెంట్స్ పెట్టి అందరూ కూడా ఫిట్నెస్ చేయడానికి ఈ రోజుల ఫిట్నెస్కి చాలా ప్రాధాన్యతనిస్తున్నాం మనం. మనం ముఖ్య డైలీ లైఫ్లో మన ఫిట్నెస్కి మనం ఆరోగ్యంగా ఉండాలి, మన హార్ట్ని కాపాడుకోవాలి, బాడీ మజిల్ అనేది స్ట్రెంగ్త్గా ఉండాలంటే ఈ జిమ్ అనేది చాలా అవసరము. ఇక్కడ ఎక్విప్మెంట్ చూసుకున్నట్లయితే మనము ఏరోఫిట్ కంపెనీ ఉన్నాయి, చాలా బాగుంది.
ట్రైనింగ్ ఎలా ఇస్తున్నారు?
ట్రైనింగ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే two to three members coach కూడా ఉన్నారు. వాళ్ళకి పర్సనల్ ట్రైనింగ్ కూడా ఇచ్చుకుంటూ step by step, for example మనం బైసెప్ తీసుకుందాం. బైసెప్ తీసుకున్నట్లయితే ట్రైసెప్, బైసెప్ ఫస్ట్ స్టార్టింగ్ ఏ విధంగా చేయాలి, అదేవిధంగా చెస్ట్ పరంగా తీసుకున్నట్లయితే ఫస్ట్ చెస్ట్ ఏ విధంగా చేయాలి, పుషప్స్ ఏ విధంగా చేయాలి, ల్యాట్స్ ఏ విధంగా చేయాలి, షోల్డర్స్ ఏ విధంగా చేయాలి అనే దాని మీద ఇక్కడ కోచ్ల ద్వారా కూడా ఒక ప్రత్యేక అవగాహన కల్పించుకుంటూ లర్నర్స్ కూడా లర్నర్స్ కూడా రావడానికి ఈ జిమ్ అనేది చాలా హ్యాపీగా ఉంది. మరియు ట్రైనర్స్ కూడా, ఫిజికల్ ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చాలా బాగా చెప్తున్నారు.
ఆమె పేరు?
శ్రీనివాస్, భగత్ నగర్.
ఎక్కడ ఎక్కడ ఉంటారు? ఇక్కడ.
ఎట్లా ఉందన్న స్టార్ ఫిట్నెస్ జిమ్? చాలా అంటే చూస్తే ఎక్విప్మెంట్స్ చాలా బాగున్నాయి. ఒక ఇంటర్నేషనల్ అయితే ఎట్లా ఉంటాయో ఆ విధంగా ఉంది అనిపించింది. ఎట్లా ఉంది ఇక్కడ?
సూపర్ ఉన్నది సార్. ఇక్కడ ట్రైనర్స్ మంచిగా ఉన్నాడు, మన కోఆపరేషన్గా మంచిగా ఉన్నది, సిస్టమ్స్ కొత్తగా అయింది కాబట్టి మంచిగా ఉన్నది. మనకి ఇదే ప్రాబ్లం లేకుండా మంచి హెల్త్ is important కాబట్టి దీని మీద బాగా కేర్ తీసుకొని చేస్తున్నాం. మాకు సో సార్ సో మంచిగా ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్తుండు. మంచి గుడ్, మనకేం ప్రాబ్లం లేకుండా మంచిగా ఉన్నది.
అంటే జిమ్ అంటే ఏదో అట్లా ఒక రెండు మూడు పెట్టేసి అట్లా కాకుండా ఎక్విప్మెంట్స్ అన్ని పెట్టడం ఉంది. అంటే ఇట్లా ఎక్విప్మెంట్స్ ఇట్లా ఉంటే ఏంటంటే మనకు కూడా చాలా ఇంట్రెస్ట్ వస్తుంది చేయాలని. ఆ ఆ విషయం ఎట్లా ఉంది?
ఆ విషయంలో చాలా బాగున్నది. ఎందుకంటే ఒక్కొక్కటి పరిశోధన కొత్త కొత్తగా ఉన్నాయన్ని చేసుకుంటూ పోతుంటే కొద్దిగా మంచి ఇంప్రూవ్మెంట్ అనిపిస్తుంది, ఇంకా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే మనకు కావాల్సింది ఏంటంటే ఈ హెల్త్ is important కాబట్టి అన్ని పరికరాలు ఉన్నాయి కాబట్టి మాకు చేయాలని ఉత్సాహం ఉన్నది. మాకు కోఆపరేషన్ మంచిగా చేస్తారు వాళ్ళు, ఇది ఇట్లా చేయాలా సార్ ఇట్లా చేయాలని చెప్తారు. అది మాకు అడ్వైజ్గా ఉన్నది, మంచిగా అనిపిస్తుంది కాబట్టి ఇంకా చేయాలని మాకు ఫీలింగ్ వస్తుంది అంతే.
సో ఆ, ఏమైనా చేంజెస్ కనిపిస్తున్నాయి మరి?
బాగా బాగా చేంజెస్ అనిపిస్తున్నాయి బాడీలో సుత. మనకి ఇప్పుడు ఎనిమిది రోజులు అయినా స్టార్ట్ అయ్యింది, పది నెలలు స్టార్ట్ అయింది, ఆ రోజు జాయిన్ అయినా సూపర్ ఉంది సార్. మాకేమైనా ప్రాబ్లం ఉన్నా సార్ ఇట్లా అంటే వాళ్ళే మాకంటే ముందు వచ్చి నిలబడి ఇట్లా చేయాలని సార్ చెప్తున్నారు. అది ఎక్కడ దొరకదు కదా సార్. అందుకే మార్క్స్ ఎక్కువ చేయాలని ఫీలింగ్ అనిపిస్తుంది కాబట్టి మంచి సూపర్ ఉంది సార్.
మీ పేరు?
శ్రీకాంత్ అవును.
ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడ భగత్ నగర్.
సో అంటే గతంలో ఈ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా జిమ్స్ సరిగా లేవు, ఉన్నా కూడా అక్కడ ఎక్కడ దూరం ఉన్నా కూడా ఇంత ఇన్ని ఎక్విప్మెంట్స్ లేదు. సో స్టార్ ఫిట్నెస్ జిమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
అన్ని మిషనరీ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ ఒక స్పేసియస్ గా చాలా ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. సూపర్ బాగుంది, అన్నిటికన్నా ఇక్కడ బాగుంది. నియర్లీ మాకు భగత్ నగర్ లో
ట్రైనర్స్ ఎలా ఉన్నారు?
గుడ్ ట్రైనర్స్ బాగున్నారండి ఇద్దరు. ఆ, చాలా బాగా నేర్పిస్తారు.
చేంజెస్ ఏమైనా
ఆ, కనిపిస్తున్నాయండి. మిషనరీ ఐటమ్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకు చేయడానికి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎక్కువ మిషనరీస్ బాగున్నాయి. భగత్ నగర్లో నియర్లీ అయితే మనకు సూపర్ జిమ్, ఇప్పుడు స్టార్ జిమ్ సూపర్ బాగుంది.
ఇంకెందుకు ఆలస్యం, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మీ ఫిట్నెస్ని చాలా ఆ, చురుగ్గా, అంటే మీరు చేసేటువంటి ఏదైతే పని ఉంటుందో ఆ పనుల్లో చురుగ్గా, యాక్టివ్గా, ఎనర్జీగా మీరు ముందుకు వెళ్ళాలంటే ఇంకెందుకు ఆలస్యం, కరీంనగర్లోని భగత్ నగర్లో ఉన్నటువంటి స్టార్ ఫిట్నెస్ జిమ్కి వచ్చేయండి. మీ ఆరోగ్యాన్ని, మీ ఫిట్నెస్ని కాపాడుకోండి.